హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ఆచంటేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ఉత్తర భారతదేశంతో పాటు దక్షిణమున అనేక ప్రముఖ శైవ మరియు వైష్ణవ దేవాలయాలు ఉన్నవి. దక్షిణమున రామేశ్వరం, అరుణాచలంతో శ్రీశైలం పాటు పంచభూతలింగ ఆలయాలు, పంచారామక్షేత్ర శివాలయములు మరియు తిరుపతి, అనంత పద్మనాభ, శ్రీరంగం తదితర వైష్ణవ ఆలయములతో పాటు అనేకమైన పురాతనం మరియు మహిమాన్వితమైన శివకేశవుల ఆలయాలు అనేకమున్నాయి. ఈ పురాతన ఆలయాలు ప్రచారం కల్పించబడిన ఇతర ఆలయములవలేనే ప్రాముఖ్యం మరియు మహిమ కలిగియున్న ప్రభుత్వాలు తగినంత ప్రచారం కల్పించకపోవడం వల్ల ప్రధాన రహదారికి దూరంగా పల్లెలలో ఉండటం వల్ల ఆలయముల ఉనికే చాలామందికి తెలియక ఈ క్షేత్రములకు భక్తులరాక తక్కువ. కొన్ని ఆలయముల సమాచారం స్థానికులకు మాత్రమే తెలియడం వల్ల ఈ క్షేత్రములకు భక్తులరాక తక్కువని చెప్పవచ్చు. పరమశివుడు ద్వాదశ జ్యోతిర్లింగములలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం వృషభం యొక్క మూపురాకారంలో, మిగిలిన జ్యోతిర్లింగములు మరియు పంచారామ క్షేత్రములు లింగరూపంలో ఉంటాయి. చిత్తూరు జిల్లా గుడిమల్లాం గ్రామంలో శ్రీపరశురామేశ్వరుడు, శ్రీకాకుళం సమీపంలోనున్న శ్రీ ముఖలింగేశ్వరస్వామి లేదా శ్రీమధుకేశ్వరస్వామి, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వద్ద యనమదుర్రు గ్రామంలో శక్తీశ్వరస్వామి మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మాండసౌరలో శ్రీ పశుపతినాథ్ మహదేవ్ ముఖరూపంలో దర్శనమిస్తారు. ఈ ఆలయాలన్నీ స్వయంభూ క్షేత్రములు అవడం విశేషం. ఈ కోవలో లింగరూపమునందు దర్శనమిచ్చు శివాలయముల మూలకు భిన్నంగా స్త్రీ వక్షోజ రూపంలో శివుడు దర్శనమిచ్చే ఏకైక మహిమాన్విత స్వయంభూ ఆలయం ఆచంట గ్రామంలో ఆచంటేశ్వరునిగా పిలువబడు రామేశ్వరస్వామి ఆలయం. ఆచంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లునకు 20 కిలోమీటర్లు, ఏలూరు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పల్లె. ఈ క్షేత్రానికి కొద్ది రైలు సదుపాయం ఉన్నది. రైళ్ల రాకపోకలు ఎక్కువగా ఉన్న పాలకొల్లు, ఏలూరు నుండి బస్సు లేదా ప్రైవేటు వాహనం ద్వారా చేరవచ్చును. జిల్లాలోని అన్ని ప్రాంతములు మరియు ఇతర జిల్లాల నుండి బస్సు సౌకర్యం ఉన్నది. స్థలపురాణంనందు ప్రధానదైవం ఆచంటేశ్వర స్వామిగా పేరుపొందిన రామేశ్వరస్వామి స్వయంభూగా వెలిసిన శివలింగంగా చెప్పబడుతోంది. ఈ క్షేత్రంగతంలో మార్తాండపురమని పిలువబడింది. ఈ స్వయంభూ ఆలయం త్రేతాయుగకాలం నాటిది. లక్ష్మణేశ్వరలింగం, సోమేశ్వరలింగం, మార్కండేయలింగం, భీమలింగం, స్కందలింగం మరియు ఇంద్రలింగమను ఆరు శివలింగాలు ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఆలయం నందలి అందమైన శిల్పములకు ప్రసిద్ధి చెందింది. ప్రవేశద్వారం వద్ద 5 అంతస్తులతో కూడిన భారీ గోపురం ఉంది. గోపురం పైభాగంలో ఏనుగుతలపై రెండు సింహాలు నిల్చున్న శిల్పం మరియు రెండు సింహపు శిల్పముల మధ్య 5 కలశములు కనపడుతాయి. ఏనుగుతలపై నిలబడియున్న భంగిమలో రెండు సింహాల శిల్పం అద్భుతంగా కనపడుతుంది. ముఖమంటపం ఎదురుగా ధ్వజస్తంభం కనపడుతుంది. దక్షిణాది ఆలయములు అన్నిటివలనే ఇచ్చట కూడా పుష్కరిణి పేరుతో పవిత్రమైన కోనేరు ఆలయం వెనుక ఉన్నది. స్త్రీవక్షస్థల రూపంలోని ఈ స్వయంభూలింగం అచ్చన్నుతేశ్వరుడు అని కూడా పిలువబడుతున్నది. ఆలయంలో విఘ్నేశ్వరుడు, కల ఉపాలయాలు ఉన్నాయి. రామేశ్వరస్వామి ఆలయగోడలపై వ్రాయబడ్డ శాసనాలు ఆలయం సుమారు 1300 సంవత్సరములకు పూర్వం చాళుక్యుల ఏలుబడిలో మతపరమైన కేంద్రంగా ఉండేదని తెలియచేస్తున్నాయి. ఇటీవల ఆలయానికి చేరువలో చెరువు తవ్వగా పురాతన ఆలయానికి సంబంధించిన ఇటుకలు మరియు శివలింగం చుట్టుకుని పెద్దపాము కనిపించింది అని కథనం. ప్రముఖ ప్రవచనకారులు శ్రీచాగంటి కోటేశ్వరరావు గారు శివపూరణ ప్రవచనంనందు ఈ ఆలయ విశిష్టత తెలియజేశారు. రామేశ్వరుడు ఆచంటేశ్వరునిగా మార్తాండపురమని పిలువబడిన గ్రామము ఆచంట అని పిలువబడుటకు విభిన్న కథములు ఉన్నవి. స్థానిక కథనం ప్రకారం ఇద్దరు శివభక్తులు శివుని లింగోద్భవ కాలమందు పూజించు నిమిత్తం కాశీక్షేత్రమునకు పయనమయ్యారు. ప్రయాణ మార్గంలో వారు ఇరువురు మార్తాండపురం చేరినప్పుడు అచ్చట ఒక వేశ్యను చూడగా వారిలో ఒకరు వేశ్య పట్ల ఆకర్షితుడై కాశీ ప్రయాణం విరమించుకున్నాడు. రెండోవ వ్యక్తి కాశీ చేరి శివుని అర్చించుట ప్రారంభించినాడు. అతను తన స్నేహితుడు పొందే ఆనందాల గురించి ఆలోచిస్తూ శివార్చనపై ఏకాగ్రత కోల్పోయాడు. వేశ్యతో గడుపుటకు వెళ్లిన భక్తుడు తన నిర్ణయానికి పశ్చాత్తాపపడి లింగోద్భవ సమయంలో వేశ్య యొక్క వక్షస్థలాన్ని శివలింగంగా భావించి భక్తితో పూజించడం ప్రారంభించాడు. అతని భక్తికి సంతోషించి శివుడు స్వయంభువుగా ఇక్కడ వెలిశాడు. అందువలననే ఇక్కడ దైవానికి ఆచంటేశ్వర అనే పేరు వచ్చింది. శివలింగం స్త్రీ రొమ్ములా కనిపిస్తుంది. పురాణ కథనం ప్రకారం తారకాసురుని సంహరించిన పిమ్మట శివుడు మరియు పార్వతి ఏకాంతముగా ఉన్నప్పుడు మునిదంపతులైన పుష్పసుందరుడు, భార్య పుష్పసుందరి శివుని దర్శనార్థం కైలాసం వెళ్లారు. శివపార్వతులు ఏకాంతంగా ఉన్నట్లు తెలియనివారు కైలాస ప్రవేశం చేచారు. తమ ఏకాంతానికి భంగం కలిగించారని పరమశివుడు కోపగించి వారిని పిల్లలవలే మారిపొమ్మని శపించాడు. వారు శివుని పరిహారం తెలుపమని వేడుకొన్నారు. అప్పుడు శివుడు వారిరువురు బ్రహ్మచర్యం పాటించవలెనని పిమ్మట మాత్రమే మోక్షం ప్రాప్తిస్తుందని శాపవిమోచన మార్గం తెలిపాడు. వారు ఇరువురు బ్రహ్మచర్యమునకు కట్టుబడి ఉండలేక మరలా జన్మించారు. పుష్పసుందరుడు ఒడయానంబి అనే పేరుతో బ్రాహ్మణుడిగా తిరువల్లూరు గ్రామంలో పుష్పసుందరి నాట్యంచేసే కళావతుల కుటుంబంలో పరమనాచి పేరుతో మార్తాండపురం, ఆచంట గ్రామంలో జన్మించారు. ఒడయనంబి మహాశివరాత్రి రోజు పూజ మరియు జాగరణ చేసి శివ దర్శనం కోసం కాశీకి బయలుదేరి ప్రయాణంలో మార్తాండపురానికి చేరాడు. అక్కడ అతనికి పరమనాచి ఇంట విశ్రాంతికి వసతి లభించింది. ఆమె అందానికి ముగ్ధుడై భార్య అని తెలియయాకనే సహజీనం చేయసాగారు. ఇద్దరు కలిసి శివుని పూజించసాగారు. ఒకరోజు సమీపంలో శివాలయం నుండి శివపంచాక్షరి మంత్రం వినపడి ఆరోజు మహాశివరాత్రి అన్నది స్ఫురణకు వచ్చి తాను చేసిన తప్పు గ్రహించి ఉపవాసంతో శివుని అర్చించవలసిన సమయమని గుర్తు తెచ్చుకొన్నాడు. రాత్రియంతా ఉపవాసంతో జాగరణ చేయుచూ పూజకు శివలింగం కనపడక ఆ సమయం లింగోద్భవ సమయమగుటవల్ల నగ్నదేహంతో సుఖముగా గాఢనిద్ర పోవుచున్న పరమనాచి వక్షస్థలం శివలింగంగా భావించి నిష్ఠతో పూజచేయుట ప్రారంభించాడు.
పరమశివుడు ఆతని భక్తికి సంతోషించి వారిరువురకు మోక్షం ప్రసాదించాడు. పరమశివుడు మహాశివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో పరమనాచి వక్షము నుండి ఉద్భవించిన శివలింగం కావున ఆచంటేశ్వర్, ఆ ప్లస్ చన్ను ప్లస్ ఈశ్వర్ అని గ్రామము ఆచంటగా పిలువబడుతున్నది. మహాశివరాత్రిని 5 రోజులు వైభవంగా జరుపుతారు. వెలకొలది భక్తులు పంచామృతలైన ఆవుపాలు, తేనె, విభూది, చందనం మరియు పండ్ల రసములతో అభిషేకం చేసి స్వామిని అర్చించుటకు వచ్చేదరు. స్త్రీ వక్షస్థలం పోలిన ఆచంటేశ్వరుని స్త్రీలు పూజిస్తే అనారోగ్య, దాంపత్య, సంతాన సమస్యలు తీరి స్వామి కరుణించి కాపాడుతాడని నమ్ముతారు. ఆలయం ఉదయం 6 నుండి రాత్రి 8 వరకు తెరచి ఉంటుంది. స్వామికి సాధారణ పూజలు, అభిషేకాలు జరుగుతాయి. సమీపంలోని పాలకొల్లునందు బస మరియు భోజనమునకు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ ఉన్నాయి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.